హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి కొంచెం క్లారిటీ న్యూస్ అయితే రావడం జరిగింది. నేడు ఉదయం 10 గంటలకి మిగతా వాళ్ళకు కూడా రైతు బంధు అయితే పడబోతుంది. ఇక వచ్చే సీజన్ పంట మధ్యలో లేదా పంట చివరిలో రైతు భరోసా ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి నేడు ఉదయం 5.5 ఎకరాలు ఆ పైన భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ నేడు రైతు భరోసా, రైతు బంధు పేరుతో డబ్బులు పడబోతున్నాయి. దానికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. రేవంత్ రెడ్డి గారు ఒక క్లారిటీ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటి వరకు 5 ఎకరాల లోపు వేసామని చెప్పారు. అదేవిధంగా 6 ఎకరాల వరకు కూడా మ్యాక్సిమం కంప్లీట్ చేశామని కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇంకా మిగతా వారు ఎవరైతే పడలేదో ఇంకొక 5 లక్షల మంది రైతులైతే రైతు బంధు రాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. టోటల్గా 65 లక్షల మందికి రైతు బంధు వేయడం జరిగింది తెలంగాణలో. మొత్తం టోటల్గా 72 లక్షల మంది రైతులైతే ఉన్నారు. సో కాబట్టి వచ్చే సీజన్లో మాత్రం రైతు భరోసా పేరుతో నిధులు సమకూరుస్తాము. ఎకరానికి 7,500 చొప్పున వచ్చే సీజన్లో రెండు సీజన్ అంటే వచ్చే సంవత్సరానికి 2 సీజన్లకి 7,500 రూపాయల చొప్పున ఎకరానికి ఇవ్వబోతాము. అయితే దీనికి పంట మధ్యలో లేదా పంట చివరిలో ఇస్తామని చెప్పేసి మన ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్పే అంశం ఏంటంటే దానివల్ల అలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఏ భూమి సేద్యం చేస్తున్నారో వారికే ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. లేకపోతే కొన్ని ఎకరాల వరకైనా లిమిట్ పెట్టాలన్న ఆలోచన అసెంబ్లీలో చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే తెలంగాణలో రైతు బంధు ఎవరైతే పడలేదో నేడు 5.5 ఎకరాల నుంచి ఆ పైన భూములు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ పడబోతుంది అకౌంట్ నేడు ఉదయం 10 గంటలకి. అయితే ఈ సీజన్లో ఇంకా మిగిలి ఉన్న 5 లక్షల మంది ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వచ్చే సీజన్కి మాత్రం కొన్ని ఇంప్లిమెంటేషన్స్ అయితే రాబోతున్నాయి. ఎప్పటికప్పుడు ఆ ఇంప్లిమెంటేషన్స్ అంటే మనకి ఎకరానికి 7,500 రూపాయలు ఇవ్వబోతున్నారు కదా, దానికి సంబంధించి కొన్ని రూపకల్పన చేయబోతున్నారు. అవన్నీ ఎప్పటికప్పుడు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు ఒకవేళ 5 ఎకరాల లోపు కూడా ఉండి 5.5 ఎకరాల లోపు కూడా ఉండి రైతు బంధు పడకపోతే ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Have a nice day.